హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Kurnool Bujjamma. So ఈ వీడియో వచ్చేసి ఏంటంటే మేము ఒక బండి అయితే కొంటున్నాము. అది మేమా ఎవరనేసి వీడియో ఫుల్గా చూడండి, మీకే అర్థమవుతుంది. వీడియో చివరి వరకు చూడండి, సో మీకే ఒక క్లారిటీ అనేది వస్తుంది అనమాట. సో ఇప్పుడైతే మేము స్టార్ట్ అయ్యాము Bike తీసుకుందాం అనేసి, Bike షోరూమ్కి వెళ్దాం అనేసి అయితే ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాము అందరము. సో వెళ్ళి ప్రాసెస్ అనేది ఉంటుంది కదా, Bike తీసుకోవడానికి ముందు చాలా ప్రాసెస్, సిబిల్ స్కోర్ అని చూడాలి, మన పైన ఏమైనా లోన్స్ ఉన్నాయా, క్రెడిట్ కార్డ్ లోన్స్ ఉన్నాయా, ఇలా చాలా అంటే వెరిఫికేషన్ చేస్తారు కదా వాళ్ళు. సో అలా అవన్నీ చూసేసి దాని తర్వాత బండి అనేది మనకు పర్చేస్ చేసి డౌన్ పేమెంట్ చేసిన తర్వాత మనకు బండి అనేది డెలివరీ అయితే చేశారు. సో ఎండలు అయితే మామూలుగా లేవు కర్నూలులో. ఆ ఎండకి బయటికి వెళ్ళాలంటే చాలా చుక్కలు అయితే కనిపించాయి. ఆ రోజు వచ్చేసి సండే అనమాట. సో ఆఫ్టర్ లంచ్ కొద్దిసేపు తర్వాత కొంచెం రెస్ట్ తీసుకునేసి తర్వాత అయితే మేము స్టార్ట్ అయ్యాము. సో స్టార్ట్ అయ్యేసి మేమైతే షోరూమ్ దగ్గరికి అయితే వెళ్ళాము. అసలు మేము ఏ బండి కొంటున్నాము, అసలు ఎందుకు ఆ బండినే చూస్ చేసుకున్నాము, ఎందుకు ఇన్ని డేస్ లేట్ అయ్యింది బండి కొనడానికి, ఆల్రెడీ మీరు కార్ కొన్నారు కదా, ఇప్పుడు బండి ఎందుకు కొంటున్నారు మీకు డౌట్ రావచ్చు. అసలు మేము బండి మేమే కొంటున్నామా లేకుంటే ఇంకెవరైనా కొంటున్నారు, ఎవరి కోసమైనా మేము వెళ్తున్నాం అనేసి వీడియో చూడండి. సో మీకే లాస్ట్లో ఒక క్లారిటీ, మంచి క్లారిటీ అనేది వస్తుందన్నమాట. సో ఈ Bike షోరూమ్ వచ్చేసి ఆపోజిట్ మెడికల్ కాలేజ్ ఉంటుంది కదా, సో మెడికల్ కాలేజ్ ఆపోజిటే ఉంటుంది రాయల్ ఎన్ఫీల్డ్ షోరూమ్ అనమాట. మాకు ఎక్కడ దొరకలేదు రాయల్ ఎన్ఫీల్డ్ షోరూమ్ అనేసి. సో ఇక్కడే మంచి రివ్యూస్ ఉన్నాయనేసి ఇన్స్టాగ్రామ్లో బయట చెప్పిన వాళ్ళ రివ్యూస్ చూసి ఇక్కడే తీసుకుందాం అనేసి ఇక్కడ ఫిక్స్ అయ్యాము. సో ఇక్కడికి వచ్చి మేమైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆల్రెడీ ఒకసారి వెళ్ళేసి వచ్చాము. సో వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇంకా బండి ఓకే తీసుకుందాం అనేసి ఒక ప్లాన్ అయితే చేసుకున్నాం కదా. సో చేసుకున్న తర్వాత మేమైతే షోరూమ్ దగ్గరికి వెళ్ళి ఇంకా లోపలికి వెళ్ళి ప్రాసెస్ అంతా స్టార్ట్ చేద్దాం. ఆ రోజు పేపర్ సైన్ కానీ అన్నీ చెక్ చేయడం కానీ ఆధార్ కార్డ్స్ అన్నీ ఇవ్వడం కానీ అయితే సరిపోతుంది కదా. సో ఆ రోజు సండే కాబట్టి డెలివరీ ఇవ్వడానికి కూడా కుదరదు. ఆ రోజు మంచి రోజే, బట్ డెలివరీ తీసుకుందామంటే అసలు కుదరలేదు. సో అందుకనేసి జస్ట్ వెళ్ళి పేపర్ వర్క్ మాత్రమే మేము కంప్లీట్ అయితే చేసాము. దాని తర్వాత నెక్స్ట్ డే మేము డెలివరీ అనేది తీసుకున్నాం అనమాట. సో నేను మొత్తం ఈ వీడియోనే మొత్తం డెలివరీ తీసుకుంది ప్లస్ పూజ చేసుకుంది అంత దీంట్లో, ఎందుకంటే నేను కొన్ని కొన్ని క్లిప్స్ యాడ్ చేశాను. సో దానివల్ల నేను ఎక్కువ లెంత్గా తీయలేదనమాట వీడియో, సో షార్ట్గా తీశాను. సో చూడండి వీడియో అయితే చివరి వరకు చూడండి. అండ్ ఇంకో థింగ్ ఏంటంటే నేను ఇంకొక విషయం ఈ వీడియోలో నేను మాట్లాడాలనుకుంటున్నాను. నాకు ఈ మధ్య ఒక కమెంట్ అయితే వచ్చిందనమాట. ఏంటంటే ఒక్క కమెంట్ అని కదా, చాలా టూ త్రీ టైమ్స్ అయితే ఆ కమెంట్స్ అయితే చూశాను. బట్ వన్ యూజర్ నుంచే కాదు, డిఫరెంట్ యూజర్స్ అనమాట. అది ఒకటే పర్సన్ లేకుండా డిఫరెంట్ పర్సన్స్ నాకు అర్థం అవ్వలేదు. ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అండి, ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. అంటే ఒక్కరి మీదనే ఒక మనిషి మీదనే ఇనిషియేట్ తీసుకుని అంటే వాళ్ళ గురించి అయితే నేను టాపిక్ అయితే తీసుకురావడం లేదు. జనరల్గా ఇప్పుడున్న సొసైటీలో మన సిచ్యువేషన్ ఎలా ఉంది, ఒక మనిషి ఇంకొక మనిషి గురించి ఎలా మాట్లాడుకుంటారు, ఎలా ఆలోచిస్తారు అనేసి నేను చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే ఇప్పుడు ఒక మనిషి అనేది ఉంటాడు, ఒక మనిషికి వాడికి ఎన్నో సమస్యలు ఉంటాయన్నమాట. అంటే అది ఫైనాన్షియల్ కానీ, ఇంట్లో ఫా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానీ, బయట బిజినెస్ ఫ్యా ప్రాబ్లమ్స్ కానీ, లేకుంటే జాబ్ ప్రాబ్లమ్స్ కానీ, ఇలా చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ అనేవి బయట సొసైటీకి మనం చూపించాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు మాకు ఈ ప్రాబ్లం ఉంది, మేము బయటకు వచ్చి మాకు ఈ ప్రాబ్లం ఉందనేసి మేము యూట్యూబ్లో కానీ ఇంకా ఎవరితోనైనా రిలేటివ్స్లో కానీ ఫ్రెండ్స్తో కానీ ఇలా అయితే షేర్ చేసుకోము కదా. సో మా ప్రాబ్లమ్స్ అనేది మనకు మాత్రమే తెలుస్తుంది, పక్క వాడికి అస్సలు తెలీదు. సో వాడు ఏంటి చూడంగానే ఒక్క నిమిషం ఇప్పుడు ఆ ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి మనకి. సో మనం రిలాక్స్ కోసం సంథింగ్ ఏదైనా ఎక్కడైనా ప్లేస్కి వెళ్ళడం కానీ, ఏదైనా ఫుడ్ తినడానికి వెళ్ళడం కానీ ఇలా వెళ్తూ ఉంటాము. అలా వెళ్తున్నప్పుడు ఏమైందంటే వాడికి ఏంటి మంచిగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నాడు, వాడికి ఏం ప్రాబ్లమ్స్ ఉంటాయి అసలు, వాడికి ఎలాంటి అప్పులు లేవు, ఎలాంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ లేవు, ఎలాంటి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ లేవు, ఇలా వెనక నుంచి మాట్లాడే వాళ్ళు చాలా అంటే చాలా మంది ఉన్నారు. నేను దాదాపు హండ్రెడ్ మెంబర్స్లో నైంటీ నైన్ మెంబర్స్ని ఇలానే చూశాను అనమాట. అసలు ఎందుకండి మీకు అంత జెలస్ ఫీలింగ్, అంత కుళ్ళు నాకు అర్థం అవ్వలేదు. ఇప్పుడు నువ్వు సంపాదిస్తున్నావా, నువ్వు కొనుక్కో, అది ఎంతలో కానీ ఆ కొనుక్కోవడానికి వెనకాల ఎంత కష్టం అనేది నీకు మాత్రమే అర్థమవుతుంది. నాకైతే అసలు అర్థం అవ్వదు, ఎందుకంటే నా కష్టం నాకే అర్థమవుతుంది, నీ కష్టం నీకే అర్థమవుతుంది, నీ కష్టం నాకైతే అసలు అర్థం అవ్వదు కదా. సో అలానే నేను కూడా చెప్పాలనుకున్నాను, ఇప్పుడు మేము ఎంత కష్టపడుతున్నామో, ఐదర్ మేమైనా కావచ్చు, మా పేరెంట్స్ అయినా కావచ్చు, మా అత్తమ్మ వాళ్ళైనా కావచ్చు, ఎవరైనా కానీ నేను ముగ్గురిని అందరినీ ఈక్వల్గానే చూసుకున్నాను. ఇటు మా పేరెంట్స్ని కానీ, అటు మా అత్తమ్మ వాళ్ళ పేరెంట్స్, మా హస్బెండ్ వాళ్ళ పేరెంట్స్ని కానీ నేను ఈక్వల్గానే నేను ఎప్పటికీ నేను రెస్పెక్ట్ కానీ లవ్ కానీ చేస్తాను అనమాట. ఎవరికి నేను డిఫరెన్స్ చూపించి వాళ్ళు వేరే వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ వీళ్ళు మాత్రమే నా పేరెంట్స్ అంటే నేను అస్సలు ఎప్పుడు అలా అనుకోను అనమాట. అదొక పాయింట్. ఇంకో పాయింట్ ఏంటంటే ఇప్పుడు మనం ఏదైనా ఒక వస్తువు తీసుకుంటాము, తీసుకున్నంత మాత్రాన ఏదో కోటీశ్వరులు ఏదో డబ్బులు ఉన్నట్టు, ఏదో వాళ్ళ దగ్గర చాలా సంపాదిస్తున్నారు, వాళ్ళ దగ్గర ఎన్ని లక్షలు ఉన్నాయో ఎంత ఉన్నాయో అని అనుకోవచ్చు అనమాట. కానీ అలాంటివి ఏమి ఉండవు. ఎందుకంటే ఇప్పుడు ఆ కష్టం, ఇప్పుడు ఒక వస్తువు తీసుకున్నాం అనుకో, ఆ వస్తువు తీసుకోవడానికి వాళ్ళు ఎంత కష్టపడి ఉంటారో వాళ్ళకి మాత్రమే తెలుసు అనమాట. ఇప్పుడు వాళ్ళకి అనుకోవచ్చు, ఈజీగా అనుకోవచ్చు అనమాట, వీళ్ళకేంటి బైక్స్ తీసుకుంటున్నారు, ఇల్లులు కొనుక్కుంటున్నారు, గోల్డ్ కొనుక్కుంటున్నారు, ఇంకేదో ఫ్లాట్స్ కొంటున్నారు, ఇలా చాలా అనుకుంటారు, ఫంక్షన్స్ చేసుకుంటున్నారు అనేసి. ఒక్కొక్కరు ఒక రకంగా మాట్లాడతారు. బట్ ఏంటంటే at the point, at the end of the day ఒక పాయింట్, ఆ పాయింట్ వెనకాల మనకి ఎంత కష్టం అనేది వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. సో బీ అండి, ఎవ్వరు ఒక మాట మాట్లాడే ముందు, ఒక మనిషి గురించి తప్పుగా అనుకునే ముందు ప్లీజ్ ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు మీరు మా గురించి మాట్లాడుకున్నారు అనుకోండి, మీ గురించి మేము కూడా వెనకాల నుంచి మాట్లాడుకోవచ్చు. సో బట్ మాకు అలాంటి మెంటాలిటీ అయితే లేదు. సో అలాంటి మెంటాలిటీ ఉండింటే మాత్రం ఎప్పుడో మేము వచ్చి వెనకాల నుంచి మాట్లాడే వాళ్ళము. బట్ ఆ మెన్ నాకు మాత్రం నాకున్న మెంటాలిటీ ఏమంటే, ఒక మనిషి గురించి నేను మాట్లాడాలి అంటే డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ మాట్లాడతాను. ఏ విషయంలో అయినా ఈ మధ్య చాలా అంటే చాలా కుళ్ళు కుతంత్రాలు అనేవి చాలా ఎక్కువైనాయి ఈ సమాజంలో మాత్రం. అది ఎందుకు కుళ్ళుకుంటున్నారో ఏం లేదో అసలు అర్థమే అవ్వట్లేదు. ఈవెన్ not only family అండి, ఫ్రెండ్స్ అలానే ఉన్నారు, బయట నైబర్స్ అలానే, చుట్టుపక్కల మన చుట్టూ ఉండే ప్రతి ఒక్క మనిషి అలానే ఉన్నాడండి. ఒక్క మనిషి అని కాదు, ఇప్పుడు ఒక్క మనిషి గురించి నేను పాయింట్అవుట్ చేసి అయితే చెప్పను అనమాట. నాకు ఈ విషయంలో చాలా ఫ్రస్ట్రేషన్గా ఉంది. ఎందుకంటే ఇప్పుడు పర్ సపోజ్ మేము ఎక్కడికైనా వెళ్ళాలి అంటే కూడా నీకేంటమ్మా బయటికి వెళ్ళిపోతావు, ఎంజాయ్ చేస్తున్నావు, నీకు కార్ ఉంది, నీకు మీకు ఇల్లు ఉంది, మీకు డబ్బులు ఉన్నాయని అనుకుంటారు. బట్ మేము పర్ డే ఎన్ని twenty four twenty four hours ఉంటే మా జాబ్ నుంచి మేము ఎంత స్ట్రెస్గా ఫీల్ అయ్యి ఎంత కష్టపడుతున్నామో అది మాకు మాత్రమే తెలుసు. మీకు ఎన్నిసార్లు ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా వేస్ట్ అనిపించింది నాకైతే. చాలా టైమ్స్ ఇది ఇదైతే నేను ఫేస్ చేశాను, చాలా మందిలో అయితే నేను ఫేస్ చేశానంట. Not only me, ఈ ఈవెన్ మా హస్బెండ్ కూడా ఫేస్ చేశారు. సో దీనివల్లే మేమైతే అసలు ఎక్కడికైనా వెళ్ళాలి అంటే చాలా భయం వేస్తుంది అనమాట. అంటే భయం మీన్స్ ఎందుకంటే వాళ్ళని చూసి మేమేదో భయపడాలని కాదు, వెళ్ళినప్పుడు ఏదో మనము ఒక మంచి ఏమంటారు ఎప్పుడు కలిసి ఉండాలని ఒక ఫీలింగ్తో అయితే వెళ్తామన్నమాట బయటికి. బట్ ఏంటంటే ఆ ఫీలింగ్ని వాళ్ళు చెడగొట్ చెడగొట్టేసుకుంటున్నారు. సో నాకు అస్సలు నచ్చడం లేదు, అది ఎందుకు చేసుకుంటున్నారో ఏమో అనేసి చాలా ఫ్రస్ట్రేషన్గా ఉంది ఈ విషయంలో అయితే. నేను ఈ మధ్య చాలా దీని గురించి చాలాసార్లు ఆలోచించాను, ఎందుకు మనిషి అనేవా మనిషి అనేవాడు ఇలా ఆలోచిస్తున్నాడు, కుళ్ళు ఎందుకు, కుతంత్రాలు ఎందుకు, మనం ఏం అనకపోయినా కూడా మనతో మాట్లాడడం మానేస్తారు, మనకి దూరంగా ఉంటారు, మనల్ని అవాయిడ్ చేస్తారు. మనం ఏదన్నా వాళ్ళకి మనం రెస్పెక్ట్ ఇస్తాం వాళ్ళకి, బట్ వాళ్ళ ఫీలింగ్ ఏంటంటే మనం రెస్పెక్ట్ ఇవ్వడం లేదేమో, వాళ్ళని మనం తప్పుగా అనుకుంటున్నామేమో అనేసి ఇలా చాలా నెగిటివ్గా మాట్లాడుకుంటున్నారు అన్నమాట. నెగిటివ్గా థింక్ చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడడం పక్కన పెడుతుంటే నెగిటివ్గా థింక్ చేసుకుంటున్నారు. ఈ విషయాన్ని మళ్ళీ వాళ్ళు ఆ పర్సన్ ఇంకో పర్సన్కి వెళ్ళి చెప్తే, ఇంట్లో వాళ్ళకి కానీ పక్కన వాళ్ళకి కానీ ఫ్రెండ్స్కి కానీ నైబర్స్ కానీ చెప్తూ పోతే వాళ్ళేమంటారు, అవును వాళ్ళు అలానే చేస్తున్నారు, నువ్వు నువ్వు చేసే పాయింట్ కరెక్ట్ అని వాళ్ళని ఇంకా రెచ్చగొడుతున్నారు అనమాట. అసలు ఎందుకు ఇలా నెగిటివ్గా ఆలోచించుకుంటున్నారో నాకు అసలు అర్థం అవ్వట్లేదు, ఏమాత్రం అర్థం అవ్వట్లేదు అనమాట. సో ఇప్పుడు కూడా మేము Bike అయితే తీసుకున్న Bike తీసుకున్నాం కదా, తీసుకున్న తర్వాత చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకున్నారు. బట్ బట్ అవుట్ మేమైతే అవన్నీ పక్కన పెట్టేసాము. ఎందుకంటే ఆ బండి తీసుకునే రీజన్ ఏంటంటే మాకు ఇంట్లో ఒక స్కూటీ అయితే ఉంది, అంటే I mean మేమైతే బండి తీసుకోలేదు, మీకు ఈ వీడియో చూస్తుంటే మీకు అర్థమవుతుంది. సో మా పేరెంట్స్ అయితే Bike తీసుకున్నారు, మేము మా ఇంట్లో ఆల్రెడీ ఒక స్కూటీ ఉంది, మా డాడీ ఒక Bike ఉందన్నమాట. సో మా డాడీ Bike ఓవరాల్ డ్యామేజ్ అయిపోయింది. సో దాన్ని మేము పాత సామాన్లోకి వేసేసాము. దాని తర్వాత మా స్కూటీ అయితే ఆల్మోస్ట్ నేను తీసుకొని eight years ten eight years ఏమో టెన్ ఇయర్స్ అయింటుంది. నేను టెన్త్లో ఉన్నప్పుడు డిప్లొమా ఫస్ట్ ఇయర్లో ఏమో తీసుకున్నారు. సో ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ అనుకుంటా అప్పుడు తీసుకుని, ఇప్పుడు బోర్కి వచ్చేసి అది కూడా పాడైపోయింది. అసలు అదైతే వర్క్ అవ్వట్లేదు, ఏదో ఉందంటే ఉందన్నట్టు ఉంది ఆ Bike. సో ప్రతిసారి మేము కర్నూలుకి వచ్చినప్పుడు మాకు Bike ఇబ్బంది అవుతుంది, మేము ప్రతి ఒక్కరికి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర Bike ఉందా లేదా అనేసి అడుగుతున్నాం. అడుగుతుంటే ఏమంటున్నారంటే మీకేంటి తక్కువ, మీకు Bike లేదా అది ఇది అనేసి ఇలా చీప్గా మాట్లాడుతున్నారు అనమాట. సో చీప్ మీన్స్ ఏంటంటే వాళ్ళ వాళ్ళకేమి కారు ఉంది కదా మళ్ళీ Bike ఎందుకు అన్నట్టు ఒక ఒక చులకనగా చేసి మాట్లాడుతున్నారు. సో ప్రతి వాడికి ఏదో ఒక అవసరానికి ఒక వస్తువు అనేది అవసరం ఉంటుందండి. ఎవ్రీ టైం కారే అవసరం, ఎవ్రీ టైం బైకే అవసరం అనేసి నేను చెప్పను. సో అందుకనేసి చాలా ఇబ్బంది అయిపోయింది. అండ్ that మా Brother కి కూడా Bike అస్సలు లేదు. సో వాడి కూడా నెక్స్ట్ జాబ్కి వెళ్ళినప్పుడు చాలా అవసరం అవుతుంది అనేసి ఇంకా డిసైడ్ అయ్యాము. మాకు ఎన్నో ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, బట్ ఏంటంటే ఒక Bike అనేది ఉంటే మనకి ఎక్కడికైనా వెళ్ళడానికి ఈజీగా వర్క్ అవుతుంది, ఈజీగా ఉంటుంది. ప్రతి ఒక్కరిని అడగాల్సిన అవసరం, ఇప్పుడు ఒక మనిషిని అడుగుతాం అనుకో, వాళ్ళు కూడా ఎన్నో వర్క్స్ ఉంటాయి. ఇప్పుడు ఇయ్యనంత మాత్రాన మనం తప్పుగా అనుకోకూడదు. ఇప్పుడు నేనైనా ఎవరికైనా Bike అడుగుతాను, వాళ్ళకి ఎన్నో పనులు ఉంటాయన్నమాట. సో వాళ్ళు ఇవ్వడం లేదనేసి నేను తప్పుగా అనుకుంటే అది నా మిస్టేక్ అనమాట, అది వాళ్ళ మిస్టేక్ అయితే కాదు. వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా అది వాళ్ళ వాళ్ళ ఇష్టం, అది end of the day. So మన మేము అడిగినప్పుడు సో వాళ్ళకి వాళ్ళకి అవసరం ఉందనేసి మేము కూడా లైట్ తీసుకుంటాం. సో మేము ఏదో ఏదో ఒక రకంగా అడ్జస్ట్ అయితే మేము ఉంటామన్నమాట. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ మేము ఫేస్ చేస్తున్నందుకు మేము ఒక మంచి Bike తీసుకుందాం అనేసి బుల్లెట్ అయితే తీసుకున్నాం అనమాట. సో ఫైనల్లీ ఒక వాడికి నచ్చిన, అంటే మా తమ్ముడికి నచ్చిన Bike అయితే వా డాడీ ఫైనల్గా అయితే ఇప్పించేసినాడు. సో చాలా రోజులుగా అనుకుంటున్నాము Bike తీసుకోవాలి తీసుకోవాలనేసి. సో ఇప్పుడైతే తీసుకున్నాము. ఇన్ని రోజులు తీసుకుందామంటే ఏదో ఒకటి అడ్డొస్తూనే ఉంది. సో ఇప్పుడు కూడా నాకు ఇష్టం లేదు, ఎందుకంటే అంత కాస్ట్ పెట్టి Bike కొనాల్సిన అవసరం లేదంటే ఇంకా మా డాడీ ఇంకా ఫైనాన్షియల్గా చాలా ఇప్పటికే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో ఎందుకని మేము అనుకుంటే, బట్ ఏంటంటే ఇప్పుడు Bike ఎక్కడికైనా వెళ్ళడానికి మనకు కావాల్సిన సోర్సే Bike. ఒక టైంకి ఆటోస్ కూడా ఉండవు నైట్ టైమ్స్ ఏమైనా ఎమర్జెన్సీకి వెళ్ళాలంటే. సో అందుకనేసి ఇంకా ఏం కనేసి ఆలోచించి ఫైనల్గా అయితే మేమందరం కలిసి డెసిషన్ తీసుకునేసి Bike అయితే తీసుకున్నాం అనమాట. సో మేము రాకముందు తీసుకుందాం అనుకున్నారు, బట్ ఏంటంటే మళ్ళీ మేము వచ్చిన తర్వాత అందరితో కలిసి ఫ్యామిలీగా తీసుకుంటే బాగుంటుంది అనేసి మళ్ళీ మేము వచ్చిన తర్వాత ఒక మంచి రోజు చూసుకునేసి మేమైతే Bike అయితే డెలివరీ అయితే తీసుకున్నామట. సో నిజంగా అండి Bike అంతా తీసుకున్న తర్వాత అసలు తీసుకున్నామే కానీ అసలు ఏమో మైండ్లో ఒకసారి చాలా రన్ అవుతుంటాయి అన్నమాట. ఎందుకో ఏం లేదు. ఇంతకుముందు మేము కార్ తీసుకున్నప్పుడు అలానే రన్ అయినాయి. ఏంటంటే మీకేం తక్కువ ఉంది, మీ ప్రతి ఒక్క మాట ఇది అండి, మీకేం తక్కువ ఉంది. Not only my my situation, అంటే నా సిచ్యువేషన్లో ఒక్కటనే కాదు, మా పేరెంట్స్ విషయంలో కానీ మా అత్త మామల విషయంలో కానీ వాళ్ళకైనా కానీ అంటారనమాట, మీకేంటి మీకేం తక్కువ ఉంది, మీరు బిజినెస్ చేస్తున్నారు మా పేరెంట్స్ని మీకేం తక్కువ ఉంది అని మా అత్త మామని వాళ్ళు జాబ్ చేస్తున్నారు అంటే వాళ్ళని అనడము, లేదంటే మమ్మల్ని అనడము, ప్రతి ఒక్కరు అంటూనే ఉంటున్నారు. అది ఎందుకు అంటున్నారో నాకు ఏం అర్థం లేదు. నిజంగా మీరు ఈ వీడియో చూసి మమ్మల్ని తప్పుగా అనుకున్నా కూడా పర్లేదు, మాకు ఇంకా దూరం అయినా కూడా పర్లేదు, మేము ఎట్లా ఎటువంటిది మేము ఏం అనుకోము. ఎందుకంటే మేము మా సైడ్ నుంచి మేము ఎలాంటి రాంగ్ స్టెప్ కానీ రాంగ్గా మాట్లాడడం కానీ ఎక్కడ మేము చెయ్యలేదు ఎవ్వరితో కానీ. సో మీకు మా నుంచి మీరు ఏమైనా రాంగ్ అనుకుంటే అది your wish, మీ ఇష్టం అది. మీరు దూరం అవ్వాలనుకుంటే అవ్వచ్చు, మీరు మాట్లాడకుండా ఉండాలనుకుంటే అనుకోవచ్చు, మాట్లాడకుండా ఉండొచ్చు. మీరు మా మా గురించి వెనక సైడ్ మాట్లాడుకోవాలన్నా లేకుంటే మా ముందు డైరెక్ట్గా వచ్చి మా ముందు మాట్లాడినా కూడా నేను అసలు పట్టించుకోను. వన్స్ అపాన్ ఎ టైం మీరు ఒక సహాయాన్ని మన మేము వాళ్ళకు కూడా సహాయం చేసి ఉంటాము, ఆ సహాయాన్ని మీరు మర్చిపోయేసి గుర్తు పెట్టుకోకుండా నోటికి వచ్చినట్టు మాట్లాడతారు కదా, అది నిజంగా చాలా వరెస్ట్ థింగ్ అనమాట. నిజంగా నాకైతే చాలా బాధ వేసింది. ఈ మధ్య చాలా ఎక్కువైనాయి ఇవి. ఒక సహాయం చేసి ఆ సహాయాన్ని కూడా వాళ్ళు మర్చిపోతున్నారు. మనము అనుకుంటాం వాళ్ళకి సహాయం చేసామే, వాళ్ళు మనల్ని ఇలా ఇన్సల్ట్ చేసి మాట్లాడుతున్నారే, ఇన్సల్ట్ చేసి మనల్ని ఇలా చిన్న చూపు చూస్తున్నారని అని మాకు బాధ బాధ అనిపిస్తుంది. బట్ ఏంటంటే once and once upon a time end of the day మేము అసలు ఆ పాయింట్ని మేము గుర్తు చేసుకున్నా మేము వదిలేస్తాం అనమాట. పోనీ మనం చేసింది మంచి సహాయమే, సో దాన్ని మనం పట్టించుకోకూడదు, వాళ్ళ దేవుడు చూసుకుంటాడు అంతా, మనమైతే మంచిగా చేసాము, చెడు అయితే ఎవరికి చేయలేదనేసి నేనైతే అలా అనుకుని ఆ దేవుణ్ణి అయితే నమ్ముకున్నాను అనమాట. ఇంకా ఎవరిని నమ్మడం లేదు. ఈ ఇప్పుడున్న ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో నేను ఎవరిని నమ్మాలనుకోవట్లేదు. నా ఫ్యామిలీ, మా అత్తమ్మ వాళ్ళు కానీ మా మామయ్య వాళ్ళు కానీ వీళ్ళు నన్ను బాగా చూసుకుంటున్నారా లేదా చాలు, ఇంతకు మించి నాకు ఇంకా ఏమీ అవసరం లేదు అనిపించింది. సో అందుకనేసి నేను ఈ వీడియో స్పెషల్గా ఈ పాయింట్ గురించే మాట్లాడదాం అనుకుంటున్నాను. సో అందుకని ఈ పాయింట్ గురించే నేను మాట్లాడుతున్నాను. సో ఈ వీడియో వల్ల నేను చెప్పిన మాటల వల్ల ఎవరైనా హర్ట్ అయింటే నేనైతే వా ఒక్క మనిషిని తీసి పాయింటర్గా తీసి అయితే మాట్లాడలేదు. నాకు ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో జరిగినది మాత్రమే నేనైతే వీడియో ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను అనమాట. సో మీకేమైనా తప్పుగా అనిపించిందా, లేకుంటే మీకు కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ అయ్యాయా? ఫేస్ అంటే కింద కమెంట్స్ అయితే చేయండి. సో ఇలా మేము సక్సెస్ఫుల్గా బండి తీసుకునేసి దేవుని అయితే పూజ చేయించేసుకున్నాము. పూజ చేసుకున్న తర్వాత ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. ఇలా మాకు నచ్చిన బండి అయితే మేము తీసుకున్నాము. సో హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకున్నా. నచ్చుతున్నా ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, అలా కామెంట్ కూడా చేయండి, అలా సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కన బెల్ ఐకాన్ హిట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఎందుకంటే నెక్స్ట్ కమింగ్ వీడియోస్ మీకు రావాలంటే నాకు కింద సబ్స్క్రైబ్ చేయాలి. And see in the next video. Take care అండి, బాయ్ బాయ్.